హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఫైటోటానిక్ వారి వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మామిడిలో నల్ల మచ్చ తెగులు గురించి తెలుసుకుందాం. ఇందులో ప్రధానంగా మూడు విషయాల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది నల్ల మచ్చ ఎలా వస్తుంది, రెండవది ఈ తెగులు వల్ల నష్టాలు, మూడవది నివారణ. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. మొదట ఈ తెగులు ఎలా వస్తుంది అని చూసినట్లయితే, ఇప్పుడు ఎండలు తగ్గిన వెంటనే వర్షాలు మొదలైనాయి. ఇలాంటి సమయంలో ఏప్రిల్ 25న దామల్ చెరువు, పాకాల వంటి ప్రాంతాలలో మామిడి కాయల మీద నల్ల మచ్చలు గమనించటం జరిగినది. ఆ తరువాత వర్షాలు పడిన తర్వాత బంగారుపాలెం, చిత్తూరు వంటి ప్రాంతాలలో ఈ తెగులుని గమనించటం జరిగినది. ఈ తెగులు తోతాపురి రకంలో ఎక్కువ ఉధృతిలో ఉంటుంది. దీని గురించి పరిశోధన చేయగా ఇది ప్రధానంగా శిలీంధ్రం వల్ల వస్తుందని తెలిసింది. రెండవది నష్టాలు కనుక చూసినట్లయితే ఈ నల్ల మచ్చలు క్రమేణా పెద్దవై వాటి నుంచి బంక కారుతుంది. ఈ నల్ల మచ్చ తెగులు వల్ల కాయలు రాలటం జరుగుతుంది, నాణ్యత కూడా దెబ్బతింటుంది మరియు దిగుబడి తగ్గుతుంది. మూడవది నివారణ. దీనికి రైతులు, అందులో ప్రత్యేకంగా తోతాపూరి రైతులు వర్షాలు మొదలైన వెంటనే సిఓసి 2.5 గ్రాము లేదా థయోఫినైట్ మిథైల్ 1 గ్రాము కలిపి స్ప్రే చేసినట్లయితే ఆరోగ్యంగా ఉన్న కాయలకు ఈ తెగులు సోకకుండా అరికడుతుందని ఫైటోటానిక్ ప్రైవేట్ లిమిటెడ్ రైతులకు సలహా ఇవ్వటం జరిగినది. మా వద్ద మామిడి మరియు ఇతర పంటలలో స్ప్రే చేయటానికి కావలసిన పురుగు మందులు లభించును. కావలసిన వారు వెంటనే కాల్ చేయండి 6302552037.